అతని పలుకులు ఒక్కవేళ నిరాకరించిన పక్షమున ఎదగ దీపగలకు మిమ్ము బ్రతిమాలుకొని ఎటులైనా సరే సముద్ర నివారింపమని మా ఎన్న నాకు పంపే. నాకు మీ ఎరగల చందం పెంపుల వల్ల అందుకే గౌతని కావున గైని విడిచిపెట్టడు.
సకల ధర్మ పరిజ్ఞానము కలిగిన నీవే ఇట్లనద వేళ దేవి.
ప్రాణేశ్వర, మనకు ఆపబంధనగా మహాత్ముని పరావచ్చిన వారికి శిరస్సు ధర్మమేనా?
ఏత చరిత్రమెరుక శరణు శరణు సంగీతం అందులకు నన్ను ఇప్పుడు ఏమి చేయమనదవు?
నాదా అట్లనికి కానీ ఎరిగి వారిని వారికి అప్పగింపు. అదే కదా మీరు చేయదగ మేలు.
దేవి, క్షత్రియ అన్వయ జాతవు విరుద్ధ ప్రలాంబులాడద వేళ ఈ పార్థును విన్న ధర్మ కార్యము ఏ అవసరమందైనా చూచితివేమి?
చిన్నారి పూజశిత అమ్మవారు మా మాటలను మెచ్చుకొని 100 రూపాయలు బహుకరించింది. ఆ కళామ తల్లి ఆశీస్సులు, ఆ అమ్మవారి ఆశీస్సులు ఆ చిన్నారిపై ఎప్పుడు ఉండాలని మనసారా వేడుకుంటున్నాను.
రాజభటుడా క్షత్రియ లాంఛనం భగో ఖడ్గంబును దాల్చు జగంబును వీక్షంచు కొంక పేరు కలిగి
నాథ, అతడు నారాయణ భూతనియు దశావతార ధార్యనియు అతను గొప్ప నిర్వార్యమునియు మీకు కొత్తగా చెప్పనక్కర్లేదు. వృధాయాసముగా ఆ గైనికి శిరస్సు కానీ ఆ చెక్కున సంహరింపబడకపోడుగా మీది మిక్కిలి చిరస్నేహబంధముడు పడకు కారణం ఇదే కదా స్వామి. కళాకారులు, కళావదయులు, కళాభిమానులు, కళాపోషకులు అన్నగారు ఆదినారాయణ అన్నగారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మా కళను గౌరవిస్తూ 500 రూపాయలు బహుకరించారు. వారికి వారి కళావర్గానికి మా హృదయపూర్వక కళాబంధులు వారి కుటుంబంపై ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా వేడుకుంటున్నామండి.
ఏమి గైడు సంహరింపబడకపోవుడుగా మీ ఎన్న దశావతార మూర్తి అయినను సరే అతని మొహమాటమున కులాచార ధర్మమైన శరణాగత త్రాణ బిరుదములు కోల్పోదునే.
నాథ, విడవక చేద్దామని ఆ మహాత్ముడు సెలవిచ్చే.
దేవి, యుద్ధ సన్నద్ధుడు గమనాతను మహాపీత చేతస్కుండనై గడగడగడ వడంగి గంధర్వులు మీ ఎన్న పాదముల చెంతపడబోదననుకుంటివి కావులు. కంటకత ప్రాణత వరకు ఈ రాజకంఠీరవుడా నర కంఠీరవంతో సంగ్రామం నడచటకు భయం లేదు దేవి, భయం లేదు. ఇంతటి ఉపదేశం చేయుట కానీ నీవు అంత దూరం నుండి వచ్చితివి.
దేవా, నీకు నీ సేవ ధర్మం తెచ్చిన కాదు. దయామూలం వేడగలుగుతుంది పలుమారు పలుమారు కయ్యముకి వడల జగజ్జన విశ్వాసఘాతకులందరూ ఆనంద నేను భరింపజేస్తాను.
అటు న్యాయ న్యాయ విచారము లేక లోకులు పలుగాకులై నన్ను విశ్వాసఘాతకుడు అని నిందించినచో తమ పాపమున తామే నశింతురు. అతడు మాకు అమితోపకారము చేసినను అధర్మ కార్యముకు నన్ను పురికొల్పినప్పుడు నేను అతని ఆనను మన్నింతునాయే? సాటి వారు నవ్విన నవ్వుదురుగాక. దేవి, నేను మాత్రం
నాథ, ఈ పాదవిషమున ఇల్లాలై మేనమరదలై శిరసావహన ఆహ్వానించుట మాత్రం సమ్మతిగా స్వామి.
ఈ విషయమునే గాక అన్ని విషయములా నీ చనువు చెల్లును. అన్ని ఎడలకు నేను మీ అన్న కోరి మిగులు భోగ మాటలే ఆడితేతునని తలచి వచ్చితిని కావో ఇతని యుద్ధమునకు, తలచి వచ్చితిని కావో ఇతని యుద్ధమునకు.